హాయ్ ఫ్రెండ్స్, అందరికీ నమస్కారం. Welcome to SunBurn Studios. రీసెంట్గా దేశంలో జనాలందరికీ ఆసక్తికరమైనటువంటి విషయం ఏదైనా ఉందంటే అది ధర్మస్థల విషయం. ధర్మస్థలలో సుమారు 400 నుంచి 500 మందిని చంపి పాతి పెట్టారు. అందులో ఒక 100 మందిని పాతి పెట్టడానికి నేనే హెల్ప్ చేశానని చెప్పి భీమన్న అనే ఒక వ్యక్తి చెప్పాడు. అతన్ని విజిల్ బ్లోయర్ అని కూడా పిలుస్తూ ఉన్నారు జనాలు. అయితే ఈ భీమన్న అనే వ్యక్తి చెప్పినటువంటి స్పాట్లు ఏవైతే ఉన్నాయో వాటిని తవ్వటం మొదలుపెట్టినటువంటి అధికారులు మొదట్లో కొంచెం యాక్టివ్గా తవ్వినా 6వ ప్లేస్ 7వ ప్లేస్ దగ్గర ఏవో బోన్స్ అలాగే స్కెల్టన్ లాంటివి దొరకటం వల్ల కొంచెం ఇంట్రెస్ట్ పెరిగింది. ఆ తర్వాత 12, 13 స్పాట్లు కూడా ఏవో కొన్ని దొరికిన నలుగురు ఐదుగురికి సంబంధించినటువంటి అవశేషాలు దొరకడంతో కేసు మరింత ఇంట్రెస్ట్ పెరిగింది. సిట్ అధికారులు కూడా బాగా ఇంట్రెస్ట్గా చేశారు. ఆ 2 రోజులు మీడియా కూడా మంచి దుమారం లేచింది. సోషల్ మీడియాలో కూడా మంచి వేలల్లో వ్యూస్ ఉన్నాయి. జనాలందరూ చేసిన వీడియోలు బాగా వెళ్ళినాయి. కానీ ఏదేమైనా ఈ వారంలో నీరు గారిపోయిందేమో ఆ కేసు అనిపిస్తుంది. ఎందుకంటే మరి అక్కడ కొన్ని రకాలైనటువంటి ఆంక్షలు, మీడియాను కవర్ చేయొద్దు అనటము, లేదంటే సిట్ అధికారులు ఏమీ దొరకలేదులే భీమన్న చెప్పిన విషయాలన్నీ రాంగులే, 2-3 స్కెల్టన్స్ దొరికితే పెద్ద విషయం ఏముందని అనుకోవడము, అలాగే కాంగ్రెస్ పార్టీకి సంబంధించినటువంటి కొంతమంది నేతలు సుప్రీంకోర్టుకు వెళ్ళడము. ఇప్పుడు ఆ విషయం ఎలా అయిందంటే ఒక్కసారి దేవునికి సంబంధించినటువంటి విషయం కావడంతో కొద్దిగా సెన్సేషనల్ అయింది. అలాగే మరికొంత సున్నితమైనటువంటి విషయం అయిపోయింది. ఎవరు ఏది మాట్లాడదామన్నా 1కి 2 సార్లు ఆలోచించుకోవాల్సిన విషయం అయింది. ఇప్పుడు అక్కడ జరిగింది అని ఎవరైనా మాట్లాడారనుకోండి, వాడు యాంటీ హిందూ అని ముద్రేస్తున్నారు. జరగలేదు అని అన్నాం అనుకోండి, వాడు ఆ ధర్మస్థలకు సపోర్ట్ చేస్తున్నాడు అంటున్నారు. అసలు అక్కడ పరిస్థితి ఏంట్రా నాయన, ఇప్పుడు ఏమీ జరగందే 94 నుంచి 2014 వరకు పనిచేసిన వ్యక్తి ఇంతమందిని హెరాస్ చేసి చంపేశారు, నేనే ఆ డెడ్ బాడీస్ని పాతి పెట్టానని ఎందుకు చెప్తాడు అంత కాన్ఫిడెంట్గా? 10 సంవత్సరాల అజ్ఞాతవాసంలో ఉండి ఒక్కసారిగా వెలుగులోకి వచ్చి నాకు సెక్యూరిటీ కావాలని ఆ బోన్స్ అవన్నీ తీసుకొని సిట్ ఆఫీస్కి రావాల్సిన అంత అవసరం ఏంది, ప్రూఫ్స్తో సహా చూపిస్తానని చెప్పి. ఇదొక పాయింట్ అయితే, ఈ రాజకీయ నాయకులు ఇంకొకళ్ళు ఇంకొకళ్ళు ఈ విషయం మీద సోషల్ మీడియాలో వీడియోలు చేయొద్దని కోర్టుకు వెళ్ళటం మరొక విషయం. ఇప్పుడు జరుగుతున్నటువంటి విషయం ఏంటి, చిన్నది కాదు. అంతమంది చనిపోవడం అంటే సామాన్యమైన విషయం కూడా కాదు. సో ధర్మస్థలం మీద ఎలిగేషన్ ఉన్నప్పుడు దాన్ని ప్రూవ్ చేస్తే తప్పే ఉంది అనే కోణంలో ఎవరూ ఆలోచించలేకపోతున్నారు. ధర్మస్థల ట్రస్టీలు ఎవరైతే ఉన్నారో వాళ్ళ మీద ఒక ముద్ర పడింది, ఒక మచ్చ పడింది. దాన్ని కడిగేసుకొని ముత్యంలాగా బయటకు వస్తే బాగుంటుంది అని నా ఒపీనియన్. చాలామంది కూడా అదే అభిప్రాయపడుతున్నారు. ఇప్పుడు ధర్మస్థలాలో జరిగింది అంటే ధర్మస్థలానికి సంబంధించిన వ్యక్తులైనా ధర్మస్థలానికి సంబంధం లేకపోయిన వ్యక్తులైనా పేరు ఎవరికి వస్తుంది? ధర్మస్థలాకే వస్తుంది. మరి అటువంటిప్పుడు ధర్మస్థలానికి ఎలాంటి సంబంధం లేదని ప్రూవ్ చేసుకోవటం మంచి విషయమే కదా.
4 రోజుల నుంచి ఎందుకో నీరు గారుస్తున్నారేమో అని అనిపిస్తుంది పరిస్థితులు చూస్తుంటే. మరి అక్కడ బోన్స్ ఏమీ లభ్యం కాకపోవడమా, లేదంటే భీమన్న ఇచ్చిన కంప్లైంట్ తర్వాత 15కో 20 రోజులకో స్టార్ట్ చేశారు తవ్వటం కాబట్టి ఈ లోపల ఏమన్నా జరిగిపోయి ఉండొచ్చా, లేదు పార్టీల నుంచి ఏమన్నా ఒత్తిడి వస్తుందా అనేది కూడా ఒకసారి మనం చర్చించుకునే ప్రయత్నం చేద్దాం తర్వాత వీడియోలో. మరి ధర్మస్థల గురించి మీ అభిప్రాయం ఏంటనేది కామెంట్ రూపంలో తప్పకుండా తెలియజేయండి. Thanks for watching this video. This is Ram signing off SunBurn Studios.